దసరా 2 రోజులు జరుగుతుంది, సంక్రాంతి 3 రోజులు జరుగుతుంది, క్రిస్మస్ 5 రోజులు జరుగుతుంది. కానీ ఒక్క ఈ ప్రపంచం మొత్తం మనకు 11 రోజులు, నాకు తెలిసి 11 రోజుల పండుగ ప్రపంచం మొత్తం PSSM పండుగ అంటే ఇక్కడ ఒక కడ్తాల్ కైలాసపురిలోనే జరుగుతుంది అనేది. ఇంకొకటి ఏంటంటే మనం ఏమనుకుంటున్నామంటే నేను చేస్తున్నా పత్రిసారి ఎవరిని ఒక్క నిమిషం కూడా ఉండనివ్వడు, నిలబడనివ్వడు. ఎందుకంటే నేను నా అనుభవంతో చెప్తున్నా, ఒక 2 రోజులు 3 రోజుల నుంచి నడువు కడతాలకని చెప్పి పంపిస్తున్నాడు, నడు నడు అని. ఇంకా 21 ఎప్పుడు వస్తుంది అనేది వెయిట్ చేస్తున్నాం, ఇంకా రాలేదు 21 అనేది. ఇంకోటి 21 నుంచి 31 వరకు 11 రోజులు ధ్యానమాయగం. ఇది పండుగ అనేది నాకు బాగా అర్థమైంది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు మనము ఈ ధ్యానమాయగం ఇంకొకటి రంగారెడ్డి డిస్టిక్ చైర్మన్గా ఇంకొకటి, ఎందుకంటే మేము నాది పెద్దంబర్పేట, అక్కడ మాకు జగద్గురు పత్రిజీ పిరమిడ్ ధ్యాన మందిరం జరిగింది. ఆ తర్వాత మొన్న మేము 3 years already వార్షికోత్సవం వచ్చినప్పుడు మన దామోదర్ రెడ్డి సారు, మన పూలే సారు, మన లక్ష్మీ మేడము, వీళ్ళందరూ కూడా ఇక్కడ మనకు ఎంత బిజీ ఉన్నా కానీ అక్కడ రావడం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే నేను అక్కడ అందరికీ బుక్స్ ఇచ్చి నేను ఆల్రెడీ ఒక నేను ముందే ప్లాన్ చేసుకుంటాను. ఇంకొకటి ఏంటంటే నేను ఈ సంవత్సరం ఏం చేసుకోవాలి అని చెప్పి నేను ముందు ప్లాన్ చేసుకొని అక్కడ నేను ధ్యానమాయగం మాకు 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 ఒక మంచి అదృష్టం ఏంటంటే 4 తారీఖు మాకు పిరమిడ్ ఓపెనింగ్ ఉంది, వార్షికోత్సవం చేసుకుంటాం. ఆ తర్వాత మనకు ధ్యానమాయగం వస్తుంది. అయితే అక్కడ మేము 4 తారీఖు అయిన తర్వాత మళ్ళీ 4 తారీఖు మా చౌరస్తాలో జగద్గురు పత్రిజీ పిరమిడ్ ధ్యాన మందిరం పెద్ద అది విగ్రహం అంటే ఫ్లెక్సీ తోటి 21 నుంచి 31 వరకు ధ్యానమాయగం అందరూ ఆహ్వానం అని చెప్పి నెల రోజుల నుంచి అక్కడ మేము అది పెట్టాము. అక్కడ ఆల్రెడీ 2 చౌరస్తా మొత్తం పెట్టాము. కాబట్టి ఇక్కడ మనము ముందు ఆల్రెడీ ఇక్కడ ధ్యానమాయగం జరుగుతుంది అంటే ఇంకొకటి ఏంటంటే రంగారెడ్డి డిస్టిక్లో సార్ ఇప్పటిదాకా చెప్పినట్టు రంగారెడ్డి డిస్టిక్లో ఇక్కడ మనకు మేము ఉండడం మాకు కూడా అదృష్టం. ఇక్కడ ధ్యానమాయగం జరగడం, పండుగ జరగడం ఇది మాకు కూడా అదృష్టం. కాబట్టి ఇన్ని అందరూ కూడా ఈ పిరమిడ్ మాస్టర్లు ఈ సహస్రార చక్రంలో ఉన్నారు అనేది సార్ చెప్పిన విషయం. కాబట్టి thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.